జిల్లా అచ్చింపేట మండలం తాళ్ల చెరువు గ్రామంలోని యుఎస్ ఫోర్ ఫిఫ్టీ నకిలీ మిర్చి విత్తనాలు వాడి నష్టపోయిన రైతులను ఆదుకునేందుకు వెంటనే చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పల్నాడు జిల్లా ప్రధాన కార్యదర్శి ఏపోరి గోపాలరావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు రైతు సంఘం ఆధ్వర్యంలో నకిలీ విత్తనాలతోటి నష్టపోయిన తాళ్ల చెరువు రైతులతోటి కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించి అనంతరం కలెక్టర్ కి వినతి పత్రం అందించారు ఈ సందర్భంగా గోపాలరావు మాట్లాడుతూ తాళ్ళ గ్రామంలో వంద మందికి పైగా రైతులు రెండు వందల యాభై ఎకరాల్లో యుఎస్ ఫోర్ ఫిఫ్టీ మిర్చి విత్తనాలు సాగు చేశారని కంపెనీ వారు చెప్పిన సమయానికి పంట రాకపోగా కంపెనీ వారిని మరియు వ్యవసాయ ఉద్యాన అధికారులను కూడా సంప్రదించడం జరిగిందన్నారు అనంతరం కంపెనీ వారు మరియు వ్యవసాయ అధికారులు పంట పొలాలకు సందర్శించి కొంత ఆలస్యంగా పంట దిగుబడి వస్తుందని రైతులకు చెప్పడంతో ఆశతో దాదాపు నూట ఎనభై నుంచి రెండు వందల రోజుల దాకా పంటకు పెట్టుబడులు పెట్టడం జరిగిందని అన్నారు ఇంకా ఎంత కాలమైనా పంట రాకపోవటంతో కంపెనీ వారిని సంప్రదిస్తే వారు రైతుల నుండి బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ తీసుకుని నష్టపరిహారం ఇస్తామని ఆశ చూపి నేటికి ఇవ్వకుండా రైతులను మోసం చేశారని ఆందోళన వ్యక్తం చేశారు ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని రైతులు నష్టపోయిన పంటకు పరిహారం చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు అదే విధంగా నకిలీ విత్తనాలు అమ్మిన డీలర్ ను శిక్షించాలని డిమాండ్ చేశారు అనంతరం కలెక్టర్ అరుణ్ బాబు వ్యవసాయ ఉద్యాన అధికారులను పిలిచి వారం రోజుల్లోగా సమస్య పరిష్కారం మూడు వందల ఎకరాల్లో సాగు చేయటం అనేటటువంటి జరిగింది ఆ కంపెనీ నుంచి ఇచ్చినటువంటి విత్తనాలు ఆ రోజు వాళ్ళు చెప్పినటువంటి మాటలో అరవై నుంచి తొంభై రోజుల్లో కాపుకు వస్తుందనేటటువంటిది చవటం అనేటటువంటిది జరిగింది ఆ రకంగా తొంభై రోజులు వేచి చూసిన తర్వాత కంపెనీని సంప్రదించగా నూట ఇరవై రోజుల్లో ఖచ్చితంగా మీకు పంట వస్తుంది అనేటటువంటి ఆ రకమైనటువంటి మాటలతోటి దాదాపుగా రెండు వందల రోజులు ఈ పంటకి పెట్టుబడి పెట్టి రైతాంగం అనేటటువంటిది తీవ్రంగా నష్టపోయినటువంటి పరిస్థితి అదే క్రమంలో ఉద్యాన శాఖ అధికారులకు వ్యవసాయ శాఖ అధికారులకు కూడా సమాచారం ఇచ్చి ఆ యొక్క పొలాల మొత్తాన్ని కూడా సందర్శించమంటే వాళ్ళు కూడా కంపెనీ వాళ్ళు చెప్పినటువంటి పాటనే వీళ్ళు కూడా పాడి ఖచ్చితంగా దిగుబడి వస్తుంది మీరేం కంగారు పడతారని అంటే దిగుబడి వస్తుంది అనేటటువంటి ఆశతోటి అక్కడ ఉన్నటువంటి రైతులు మొత్తంగా దాదాపుగా ఎకరానికి లక్ష రూపాయలు అనేటటువంటిది ఈ పెట్టుబడి అనేటటువంటి పెట్టడం అనేటటువంటి జరిగింది లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టిన తర్వాత మళ్ళా కంపెనీ వారిని సంప్రదిస్తే సరే పంట రాలేదు కాబట్టి దీనికి సంబంధించి మేము పరిహారం చెల్లిస్తామని అప్పుడు రైతుల దగ్గర నుంచి వాళ్ళు అమ్మినటువంటి రసీదులు అదే విధంగా ఆధార్ కార్డు బ్యాంకు జిరాక్స్ మొత్తం కూడా తీసుకొని కంపెనీ వారు దాదాపుగా మూడు నెలలు అయినా కూడా ఇంతవంటికి రైతులు ముఖం చూడలేదు అంటే ఎంత దుర్మార్గంగా ఈ రోజు ఈ నకిలీ విత్తనాలు అమ్మేటటువంటి డీలర్లు విచ్చలవిడిగా విడిగా వ్యవహరిస్తున్నారో అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఈ రకంగా నకిలీ విత్తనాలు అమ్మినటువంటి డీలర్లు విచ్చలవిడిగా విడిగా వ్యవహరించడానికి ప్రభుత్వం అనేటటువంటిది సీరియస్గా ఇటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోవటం అనేటటువంటిది మనం అందరం కూడా గమనించాలి అందుకని ఈ రోజు మేము అడుగుతా ఉన్నాము దాదాపుగా లక్ష రూపాయలు నష్టపోయినటువంటి యుఎస్ ఫోర్ ఫైవ్ జీరో వాడి నష్టపోయినటువంటి రైతులు తాళ్ళ చెరువు రైతులు మొత్తానికి కూడా ఏదైతే మీరు అకౌంట్ కాపీలు తీసుకున్నారో వాళ్ళ మొత్తానికి ఎకరానికి లక్ష రూపాయలు పరిహారం ఇవ్వాలి ఆ ఇప్పించే విధంగా ఇక్కడ కలెక్టర్ గారు కానివ్వండి వ్యవసాయ శాఖ ఆర్జేడి గారు కానివ్వండి అదేవిధంగా అందరూ కూడా ఒత్తిడి తీసుకొచ్చి మీరు కంపెనీ మీద ఒత్తిడి తీసుకొస్తారా లేదా ఇతర ఏ రకంగా తీసుకొస్తారనేది మొత్తంగా రైతుకి న్యాయం జరగాలనేది అనేది రోజు మేము డిమాండ్ చేస్తున్నాం అందుకని మరొక్కసారి యుఎస్ ఫోర్ ఫైవ్ జీరో నకిలీ మిర్చి విత్తనాల వల్ల నష్టపోయిన తాడ చెరువు రైతులకు ఎకరానికి లక్ష రూపాయల పరిహారం చెల్లించకపోతే రాబో కాలంలో ఈ ఆందోళనని మరింత ఉధృతం చేస్తామని ఆంధ్రప్రదేశ్